నమస్తే, నేను మీ koritipati premkumar. తండేల్ సినిమా హీరో నాగ చైతన్య, చందు మొండేటి దర్శకుడు, గీతా ఆర్ట్స్ అరవింద్ గారు నిర్మాత. Cinema super success. కథ సారాంశం ఏంటంటే, శ్రీకాకుళం మత్స్యకారులు సముద్ర వేటకి చేపల కోసం వెళ్తారు. ఆ చేపల వేటలో అనుకో విధంగా పాకిస్తాన్ తీరానికి వెళ్తారు. పాకిస్తాన్ నావీ వాళ్ళు వాళ్ళని అరెస్ట్ చేస్తారు. సినిమా కథా సారాంశం అది. అసలు ఈ సినిమా ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, దీని స్టోరీ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఆ వివరాలు ఒక్కసారి వీడియో విన్నాక మనం మాట్లాడుకుందాం. స్టార్ట్.
మత్స్యకారులు మత్స్యకార సోదరులు మా కుటుంబ సభ్యుల నా దగ్గరకు వచ్చారు. వీళ్ళకి తెలియక బోటు పాకిస్తాన్ సరిహద్దులోకి పోయిందని పాకిస్తాన్ నేవీ వాళ్ళు వచ్చి అరెస్ట్ చేస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం కనీసం పట్టించుకుందా అని అడుగుతా ఉన్నాను ఈ మత్స్యకార సోదరుల గురించి. ఇవాళ ప్రతి మత్స్యకార సోదరుడికి నేను భరోసా ఇచ్చి చెప్తా ఉన్నా, ఖచ్చితంగా మా రాజ్యసభ సభ్యులు ఇద్దరిని ఇచ్చి కేంద్ర మంత్రి దగ్గరికి వాళ్ళు వెళ్ళి రిప్రజెంట్ చేసి మన వాళ్ళను మళ్ళీ వెనక్కి తిరిగి తీసుకొచ్చేట్టుగా చేస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నానని చెప్తా ఉన్నా.
ఇచ్చిన మాటని జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక నిలబెట్టుకున్నాడు. అంతేకాదు, విడుదలైన అందరికీ చెరో ఐదు లక్షల డబ్బులు ఇచ్చి వారి జీవనోపాధికి అండగా నిలిచారు అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
బయట ఆనందంగా బయటకు వచ్చినందుకు కారణం జగన్ గారు. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. మాకు పునర్జన్మ ఇచ్చినందుకు ఆయన ఎల్లప్పుడూ మా గుండెల్లో ఉంటారు.
చాలా ఆనందంగా ఉంది. ఈ ఎంత కృషి చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి మా పాదాభివందనాలు.
మాకు ప్రాణం పోసారంటే పునర్జన్మ ఇచ్చారు. కొందరు అంటే ఈ ఎలక్షన్ ముందు చెప్తారు అన్నమాట, కానీ ఈయన గెలవక ముందు మన జగన్ గారు శ్రీకాకుళం వస్తే మా దూరం ఫ్యామిలీ వెళ్ళి మాట్లాడారు. నేను గెలిచిన తర్వాత విడిపించే బాధ్యత నాది తీసుకు ఆ మాట ప్రకారంగా తీసుకొచ్చారు. అన్న మాట నిలబెట్టిన మన జగన్ సార్.
మా జగనన్న మాకు పునర్జన్మ ఇచ్చే ఒక దేవుడు సార్.
నా ఫ్యామిలీలో ముగ్గురు దొరికారు. నా ఇంట్లో నా భర్త, నా బిడ్డలు. రాజా పాదయాత్రలో జగనన్న కలిశాను. నేను పాదయాత్ర నడిచి మాకు హామీ ఇచ్చారు. మన ప్రభుత్వం రావడం మూడు మాసాలు ఉంది. ఈ మూడు మాసాలు లేదు, మీ మీ మనుషులు నేను తీసుకొస్తాను అనుకుని నా చేతులు చెయ్యేసి చెప్పారు జగన్. జగన్ చెప్పినట్టు కూడా ఆధార్ కార్డులు జగన్ పెట్టుకుని ఢిల్లీకి తీసుకెళ్లారు. మాకు సినిమా విడుదల అయిన తర్వాత మీరేం చెప్పుకుని చెప్పండి అన్నారు. ఇప్పుడు నేను జగన్ కోసం చెప్తున్నాను. జగన్ మాకు నచ్చిన మాకు కావాలి.
ఓకే, విన్నారు కదా, వీళ్ళు సముద్రానికి వేటకెళ్తే అనుకోని విధంగా పాకిస్తాను వాళ్ళకి దొరుకుతారు. అయితే వాళ్ళని తీసుకెళ్లి జైల్లో పెట్టారు. ఇది రెండు వేల పద్దెనిమిదిలో మాట. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర ఉన్నప్పుడు మత్స్యకారులు కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మా వాళ్ళు ఇలా తప్పిపోయారు, పాకిస్తాన్ వాళ్ళు పట్టుకున్నారు నావీ వాళ్ళు, మాకు న్యాయం చేయండి, టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది, చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు, దయవించి మాకు న్యాయం చేయమని జగన్మోహన్ రెడ్డి గారిని అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర మాట ఇచ్చారు, మా పార్టీ అధికారం రాగానే ఖచ్చితంగా వాళ్ళని బయటికి తీసుకొస్తాను, మీకు న్యాయం చేస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారు. పార్టీ అధికారం ఇచ్చింది. అధికారం వచ్చిన విధంగా వచ్చినాక మాట నిలబెట్టుకోవాలి కదా, జగన్మోహన్ రెడ్డి గారు మాట నిలబెట్టినారు. ఎవరైతే పాకిస్తాన్ జైల్లో ఉన్నారో ఇరవై రెండు మందిని జగన్మోహన్ రెడ్డి గారు బయటికి తెచ్చి వాళ్ళ కుటుంబాలకు అప్పచెప్పి వాళ్ళని తన దగ్గర దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు తన దగ్గర పిలిపించుకొని ఐదు లక్షలు ఇచ్చి మళ్ళీ మీరు జాగ్రత్తగా చేసుకోండి మత్స్యకారులరా, మీరు హ్యాపీగా ఉండని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకు భరోసా ఇచ్చి మీ వెనక నేను అని చెప్పి చెప్పారు. ఇది కథ. అయితే ఈ సినిమాలో ఒక్క చోట కూడా జగన్మోహన్ రెడ్డి గారు వల్ల బయటకు వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేశారు వాళ్ళకి చెప్పలేదు. ఎందుకంటే అది గీతా ఆర్ట్స్ అరవింద్ గారు నిర్మాత కాబట్టి చెప్పరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా సినిమా అనేది పది రోజులు ఉంటుంది, పదిహేను రోజులు ఉంటుంది, ఆ తర్వాత మర్చిపోతారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మత్స్యకారులు జీవితాన్ని గుర్తుపెట్టింటారు. జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం మీరు ఉన్నారు కదా, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి సార్ మాట ఇచ్చారంటే మాట తప్పుడైనా మాట ఇచ్చిన ప్రకారం ఆయన న్యాయం చేశారు. అది జగన్మోహన్ రెడ్డి అంటే. జై హింద్, జై జగన్.